మీ డెబిట్ కార్డులో ఉచిత ఇన్సూరెన్స్ ఉందని మీకు తెలుసా? మీ డెబిట్ కార్డుతో ఉచిత ఇన్సూరెన్స్ వస్తుంది అన్న విషయం అయితే చాలామందికి తెలియదు. అవును, చాలా బ్యాంకులు 1 లక్ష నుంచి 10 లక్షల వరకు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నాయి. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. మీ డెబిట్ కార్డును నిరంతరం వాడకపోతే ఈ ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా ఇన్యాక్టివ్ అవుతుంది. కాబట్టి ప్రతి 30 నుంచి 90 రోజులకు ఒకసారి ఖచ్చితంగా, అంటే డెబిట్ కార్డుతో స్వైప్ చేయడం కానీ, ఏటీఎం విత్డ్రా చేయడం కానీ, లేకపోతే ఆన్లైన్లో పేమెంట్ చేయడం చేసినా సరే మీ ఇన్సూరెన్స్ అయితే యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడే మీ బ్యాంక్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. అంటే మీ డెబిట్ కార్డు మిమ్మల్ని ఎప్పటికీ ప్రొటెక్ట్ చేస్తుందనే విషయం మాత్రం గుర్తుంచుకోండి. కొన్ని కొన్ని వేల రూపాయలు పెట్టి ఇన్సూరెన్స్ తీసుకుంటాము బయట, కానీ ఫ్రీగా వచ్చే ఇన్సూరెన్స్ను మాత్రం ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలని అయితే ఆర్బీఐ అయితే స్పెషల్గా ప్రత్యేకంగా ప్రతి బ్యాంకులో ప్రతి డెబిట్ కార్డుకి అయితే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉంటుంది ఫ్రీగా. కాకపోతే 30 నుంచి 90 రోజుల మధ్య ఒక్కసారైనా వాడి ఉండాలి. ఏదైనా ఏటీఎం విత్డ్రాల్ అయినా చేయండి, లేకపోతే ఇన్సూరెన్స్ అంటే స్వైప్ అయినా చేయండి, లేకపోతే ఆన్లైన్ షాపింగ్ చేసినా సరే మీ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది మాత్రం ఖచ్చితంగా యాక్టివ్ ఉంటుందని అయితే చెప్తున్నారు.